రైతన్నల గురించి నాలుగు చిన్న వాక్యాలు. ఒకటి, బీడువారిన బంజరు భూమి ప్రచండ వేడిమికి బీటల వారి తన చెమటతో కన్నీటితో నేలను తడపలేక, పదునుపోయిన నాగలితో నడవలేని ఎద్దులతో ఏరువాక సాగలేక సాగుబడి రాక సస్యమాడక బ్రతుకు బండి లాగుతున్న రైతన్న. రెండు, బలిసిన భూస్వాములు ప్రభుత్వం నడిపిస్తూ రైతు బంధును రాబందుల్లా పీకుతుని ఏసీ గదుల్లో బెంజు కార్లలో తిరిగాడే. రైతు కన్నీరు తుడవలేని ప్రభుత్వ ప్రాజెక్టులంటూ జలాశయాలంటూ గ్రాఫికల కోలాహలం, జిమ్మిక్కుల మాయాజలం, రైతన్నకు మాత్రం మిగిలే హాలాహలం. మూడు, బక్క చిక్కి మింగ మెతుకులేక రైతన్న అశ్రుధారలై కానరాని కన్ను ఆకాశం వైపు ఆశగా ఎదురు చూసి చిరుజల్లకి, నేల పరవశింపు కోసం, పరిమళింపు కోసం, పలకరింపు కోసం నడవలేక నాగలి నడపలేక నిలువలేక తూలుతూ తూలిపడి నిలువలేక చతికిలపడి పొలం గట్టుపై రైతన్న. నాలుగు, ఆకాశం బొక్కసం నిండా బంధించబడిన మేఘాలు జాలితో జాగరూకతతో దారి తప్పిన కారుమేఘం వర్షించే రైతుపై రైతన్న భూమిపై. కలయో నిజమో విష్ణుమాయో ఆకలి మరిచి హలాన్ని ధరించి సాగు చేసే తన బీడు పొలాన్ని తనతో మరి నలుగురికి కడుపు నింపే ఆనందాశ్రువులతో. అదే కదా రామన్న రైతన్న. రైతు లేని రాజ్యమేలా, బుద్ధి లేని ఏలిక పాలికలేలా.